నీకోసం మంచి మాటలు మిత్రమా. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా సరే చిరునవ్వుతో ఎదుర్కోగలిగిన వారే గొప్పవారు. ఓడిపోతామేమో అన్న భయంతో ప్రయత్నించకపోవడం కంటే పట్టుదలగా ప్రయత్నించి చూడు, గెలుపు నీ సొంతం అవుతుంది. ఏ పనైనా సరే నమ్మకంతో చేసి చూడు, మంచి ఫలితం లభిస్తుంది. పరిస్థితులు అనేవి మనిషి ఆధీనంలో లేనివి, అది నీ స్వశక్తి పైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరి ప్రవర్తనకు వారే బాధ్యులు. మందలో ఒకడిగా ఉండకు, వందలో ఒకడిగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. మాటలు చెప్పేవాడి దగ్గరకు తాత్కాలికంగా జనం చేరతారు, కానీ కష్టపడేవాడి దగ్గరకు మాత్రం విజయం తప్పకుండా వచ్చి చేరుతుంది. మీకు సాయం చేస్తున్న వారిని మరువకండి. మిమ్మల్ని ప్రేమిస్తున్న వారిని, మిమ్మల్ని నమ్ముతున్న వారిని వదులుకోకండి, అలాగే ద్వేషించకండి. మెదడులో ఒక ఆలోచన పుట్టి దాన్ని మనసు నమ్మగలిగితే అది ఖచ్చితంగా సాధించగలుగుతారు. నీ సంకల్ప బలం ఒక్కటే నిజం, మిగిలిందంతా ఉత్తిదే. రంగుల్లేని పువ్వుకు ఆకర్షణ లేదు, అలలు లేని సముద్రానికి అందం లేదు, సూర్యుడు లేని ప్రపంచానికి వెలుగు లేదు, లక్ష్యం లేని జీవితానికి విలువ లేదు. వస్త్రాలను చూసి దేహాన్ని, డబ్బును చూసి మనిషిని, బాహ్య సౌందర్యాన్ని చూసి మనసుని, వ్యక్తి యుక్తిని చూసి ఆత్మవిశ్వాసాన్ని అంచనా వెయ్యకూడదు. విజయం గొప్పది కాదు, సాధించినవాడు గొప్ప. బాధపడడం గొప్ప కాదు, బాధని తట్టుకునేవాడు గొప్ప. ఏ సమస్య వచ్చినా చింతించకు, పరిష్కారం లేని సమస్య అంటూ ఉండదు. స్వయం కృషి, పట్టుదల, దృఢ సంకల్పం ఈ మూడు మనం ఎంచుకున్న రంగంలో మనల్ని ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దుతాయి. మనం సాధించాలనుకున్న విజయం కోసం వెయ్యి సార్లు విఫలమైనా ఇంకోసారి ప్రయత్నించండి, తప్పకుండా విజయం మీ సొంతం అవుతుంది. ఆడ జన్మకి సంతోషంగా బతకడానికి ఆస్తులు అంతస్తులు అవసరం లేదు. తన భర్త ప్రక్కనుంటే చాలు. కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ఎలాంటి కష్టం వచ్చినా నీకు నేనున్నాను అని ధైర్యం చెప్పే భర్త తన ప్రక్కన ఉంటే చాలు, ఇంకేమీ అవసరం లేదు. ఏ మంచి భార్య అయినా ఇవే కోరుకుంటుంది మిత్రమా. మీ భార్య మనసెరిగి మసలండి, మంచి భర్తగా వారి గుండెల్లో నిలిసిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.